రాసాయి.
Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ good evening and happy Mahashivratri శుభాకాంక్షలు.
లైక్ కూడా, షేర్ కూడా, సబ్స్క్రైబ్ కూడా.
ఇది మా విలేజ్ రేమద్దుల అంతర్రాష్ట్ర బండలాగుడు పోటీలకు సిద్ధమవుతున్న స్టేజ్, ఈ గ్రౌండ్, ఈ టెంట్లు, ఫ్లెక్సీలు అన్నీ రెడీ అవుతున్నాయి.
రేపు ఉదయం 12 గంటలకు
రేపు పొద్దుగాల 12 గంటల సమయంలో ఈ బండలాగుడు పోటీలు అయితే కార్యక్రమానికి సిద్ధమైతే చేస్తున్నారు.
చెప్పుకుంటూ చెప్పుకుంటూ ముందర.
ఎవరు అనేసి అంటే హమాలీ సంఘం, రేమద్దుల హమాలీ సంఘం మొత్తం ఆ టీం అంతా ఈ పార్టిసిపేట్ చేసే ఈ టీం మొత్తం ఈ వర్క్ అయితే నిర్వహిస్తున్నారు. రెగ్యులర్గా మా విలేజ్లో ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది మహాశివరాత్రి స్పెషల్.
అది వాస్తవం.
ఇలాంటి పండుగకు వీళ్ళు హమాలీ సంఘం వాళ్ళందరూ ఈ కార్యక్రమాన్ని జరపడం చాలా సంతోషంగా భావిస్తున్నారు.
నీళ్ళు
మా రేమద్దుల విలేజ్ ప్రజలు అయితే, గ్రామ ప్రజలు ఇప్పుడే ఎద్దులు కూడా రెడీగా అయితే ఉన్నాయి.
ఇప్పుడే వస్తున్నా జత చూస్తున్నా.
ఒక బండలాగుడు, రేపు జరగబోయే బండలాగుడు పోటీలకు ఎద్దులు ఇప్పుడే వచ్చి ఆ గ్రౌండ్ను చూసుకుంటున్నారు. అన్న, ఏ ఊరు అన్న మీది? పెద్ద కోడూరు అనే గ్రామం నుంచి ఎద్దులు అయితే ఇప్పుడే రావడం అయితే జరుగుతుంది. రేపు మార్నింగ్ 12 o'clock మధ్యాహ్నం 12 గంటల సమయానికి ఇక్కడ మహాశివరాత్రి ఉత్సవాలు అయితే ముమ్మరంగా జరుగుతున్నాయి.
ఏ పిల్ల పుగ్గలు పక్క జరగాల.
జాతర అండ్ ఈ బండలాగుడు పోటీలకు మంత్రి జూపల్లి కృష్ణారావు గారు కావచ్చు, ఇక్కడ లోకల్లో ఉండే నాయకులు వీళ్ళందరూ చాలా పెద్ద ఎత్తున భారీగా తరలి వస్తారు.
జిలేబీ కారపొట్లం. ఏ నిలబడండి అందరూ, పోరా పోరా మమ్మల్ని యూట్యూబ్లో వస్తాయి అవుతారేనరా. ఆ పిల్లలు కూడా తీరా హాయ్ చెప్పండి రా మమ్మడి.
మా విలేజ్లో జరిగే ఈ జాతరను మీరు చూసి
ఊరా ఊరుకురా.
లైక్ చేయండి, గంట కొట్టండి.
ఆనందం వ్యక్తం చేస్తారని భావిస్తున్నాం. ఇక్కడ మా విలేజ్ పిల్లలు అయితే వస్తున్నారు చూడండి. అండ్ ఇంకో విషయం స్పెషల్ ఏంటంటే ఇప్పుడు భరతనాట్య ప్రదర్శన పక్కలే ఉన్న డేగా సహస్ర డేగా లాస్ట్ ఇయర్ కూడా భరతనాట్య ప్రదర్శన అయితే ఇచ్చింది.
ఆగో,
ఇప్పుడు కూడా ఈ శివరాత్రి సందర్భంగా కూడా భరతనాట్య ప్రదర్శన అయితే ఇవ్వడం రెడీ అయితే జరుగుతున్నాయి. అక్కడికి కూడా మనం వెళ్తున్నాం. ఇది మొత్తానికైతే రేపు జరగబోయే ఈ బండలాడు పోటీలకు ఇంకా మరికొన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తుంటాయి.
రేపు మరికొన్ని వీడియోలతో మేము ముందుకు వస్తాను.
కాబట్టి మీరు దగ్గరలో ఉన్న మా గ్రామంలో జరిగే ఈ పోటీలను తిలగిస్తారని అయితే అనుకుంటున్నాం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్.
రేమద్దుల విలేజ్లో మీ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఉన్న ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చేసి ఈ పండుగను చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటున్నారు. అలాగే అన్నదాన కార్యక్రమం కానీ, శివాలయం దగ్గర అన్నదాన కార్యక్రమం, ఈ బండలాగుడు పోటీలను చూసి తిలకిస్తారని అయితే అనుకుంటున్నా. రేపు మధ్యాహ్నం 12 గంటలకు ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరూ ఇక్కడికి వచ్చి
మరికొన్ని వీడియోలతో కలుస్తా. లైక్, షేర్ చెప్పాలి మావా.
రాఘవ నువ్వు చెప్పురా.
తిలకిస్తారని అయితే అనుకుంటున్నా. Thank you all, thank you for watching. Please subscribe my YouTube channel. అందరికీ బాయ్ బాయ్. ఓకే రైట్.
అందరు ఒకటేసారి.
రేమద్దుల గ్రామ ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. Please subscribe.
Like చేయండి.
చెప్పరా.
లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి.
కొట్టరాను గంట
<laughs>
అంతే. అరే ఇప్పుడు నువ్వు యూట్యూబ్ ఛానల్ పెట్టుకోరా మంచి.